ఆదర్శమూర్తులు, నటశేఖరులు శ్రీ పిల్లలమర్రి సుందరరామయ్య. అందరికీ వందనాలు. మాతృభాషకు సేవ చేయాలని నేను అభిమానించే నాటకరంగంలో శతాధికంగా లక్షణ గ్రంథాలు రచించి ప్రచురించాను. గొప్పవారైన నటులు, దర్శకులు, రచయితలు జీవిత రేఖా చిత్రాలను శతాధికంగా రచించి ప్రచురించాను. నేను రచించిన నటశేఖరులు గ్రంథంలో నుంచి ఈ వ్యాసం స్వీకరించడం జరిగింది. శ్రీ పిల్లలమర్రి సుందరరామయ్య జీవిత రేఖా చిత్రణ. విద్యావంతులు, జాతీయవాది, కలియుగ నారద. పుట్టిన తేదీ 1894వ సంవత్సరం జనవరి 10వ తేదీ. గిట్టిన తేదీ 1933వ సంవత్సరం మే నెల 12వ తేదీ. తల్లి శేషమాంబ, తండ్రి కుమారస్వామి. చదువు పిల్లలమర్రి తెనాలి తాలూకా హై స్కూల్లో చదువుకున్నారు. ఉద్యోగం వృత్తి కళాకారులు. వ్యక్తిత్వం విద్యావంతులు, జాతీయవాది, మంచి సంస్కారి, సహృదయులు, మైత్రీ ప్రియులు. గంభీరమైన కంఠం, నిండైన విగ్రహం. రాజరాజేశ్వరీదేవి కులదైవం. నాటకరంగం పిల్లలమర్రి అనేక నాటకాల్లో వివిధ పాత్రలు ధరించారు. కృష్ణుడు గయోపాఖ్యానం, భీముడు పాండవ నాటకాలు, నరకాసురుడు నరకాసురవధ, హరిశ్చంద్రుడు హరిశ్చంద్ర, బిల్వమంగళుడు చింతామణి, RARAJU సారంగధర, రోషనార, రామసింహుడు, సొహరాబ్ అండ్ రుస్తుం, తాండ్ర పాపారాయుడు బొబ్బిలి యుద్ధం, నారదుడు శ్రీకృష్ణ తులాభారం. ఇవి కాక జనార్దన మంత్రి, రామ్ సింగ్, రుక్మాంగదుడు, విశ్వామిత్రుడు, సుదేవ, అశ్వత్థామ మొదలగు అనేక పాత్రలు పోషించి మెప్పించారు. విశేషాలు: తెనాలి హై స్కూల్లో డిసి కృష్ణయ్య గారనే ఉపాధ్యాయులు ప్రతాపరుద్రీయం నాటకంలోని పిచ్చివాని పాత్రను పిల్లలమర్రితో వేయించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రశంసించారు. అనేక చిన్న నాటక సమాజాలలో కూడా పిల్లలమర్రి నాటకాలు ఆడారు. శ్రీరామ విలాస సభను స్థాపించడంలోనూ నిర్వహించటంలోనూ ఆయన ప్రముఖ పాత్ర వహించారు. పూర్వ విద్యార్థి సంఘం ప్రదర్శించిన గయోపాఖ్యానం నాటకంలో కృష్ణ పాత్ర ధరించారు. పిల్లలమర్రి తాండ్ర పాపారాయుడు పాత్ర ధరించినప్పుడు గర్భిణీ స్త్రీలను ప్రదర్శనకు అనుమతించేవారు కాదు. వందే మాతరం అద్భుతంగా పిల్లలమర్రి పాడేవారు. గమనిక: మేము శ్రీకళాకౌముది కళాకారుల సంఘంతో ఆయన జయంతి ఉత్సవం జరిపినప్పుడు ఆంధ్రజ్యోతిలో ప్రచురించిన వార్త ఇది. సుందర్ రామయ్యకు శ్రీకళాకౌముది కళాకారుల నివాళి. శ్రీకళాకౌముది కళాకారుల సంఘం వారం వారం కళా సంగమంలో భాగంగా శుక్రవారం సమావేశమైంది. ఈ సందర్భంగా పిల్లలమర్రి సుందరరామయ్య జయంతి సభను నిర్వహించారు. ప్రయోగాత్మక నాటక రచయిత కొత్తపల్లి బంగారరాజు సభను ఉద్దేశించి మాట్లాడుతూ సుందరరామయ్య తెలుగు నాటక రంగానికి చేసిన కృషిని కొనియాడారు. గయోపాఖ్యానంలో కృష్ణుడు, నరకాసుర వధలో నరకాసురుడు, హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడు వంటి పాత్రలు ఆయనకు వన్నె తెచ్చిపెట్టాయన్నారు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.